అరుణాచలం విన్న ప్రతి ఒక్కరికి అరుణాచలం వెళ్ళాలని ఉంటుంది. అలాంటి వెళ్ళ అలా వెళ్ళాలనుకున్న వారిలో నేను ఒకడిని. వన్ ఇయర్ నుంచి వెయిట్ చేసి నేను అరుణాచలం ఎలా దర్శించుకున్నాను, అక్కడ ఏం చేశాను, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఆటో ఎలా ఎక్కాలి, బస్సు బుక్ బుక్ చేయడము, అవన్నీ ఎలా చేసుకున్నానో మనం ఈ వీడియోలో చూద్దామా. కమన్ పదండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ మొత్తం అరుణాచలం రోడ్లు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నేను బాలాజీ వారి బస్సు హైదరాబాద్లో ఎక్కాను త్రీ ఓ క్లాక్కి. అలా ఎక్కిన తర్వాత అరుణాచలం చేరేసరికి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఫోర్ ఓ క్లాక్ మేము ఫస్ట్ రూమ్ బుక్ చేసుకోలేదు. ఒకటి నేను సజెస్ట్ చేసేది, అరుణాచలంకి వెళ్ళాలనుకునే వాళ్ళు అంత రిస్క్ తీసుకోకుండా ఫస్టే రూమ్ కానీ లేకపోతే అట్లీస్ట్ లాకర్ అయినా ఉండేటట్టు చూసుకొని వెళ్ళడం మంచిది. బస్సు స్పెసిఫిక్గా బస్సులో వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను. అదే కార్ అనుకోండి, ఎక్కడైనా కార్లో కానీ ట్రైన్లో కానీ ఎక్కడైనా అక్కడ ఫ్రెష్ అప్ అవ్వచ్చు కనీసం. బట్ బస్సులో వెళ్ళే వాళ్ళకి ఉండదు. ఇది బస్సు నేను చెప్పేది. దీంట్లో స్లీపర్ కోచ్ ఉంటుంది. అది ఇక్కడ అఘోరా చూశారు కదా, అందరికీ విభూతి పెడుతున్నాడు. అది నేను కూడా పెట్టాను ఒక అఘోరా. పొద్దున్నే మేము పూజకి టెంపుల్ దగ్గర ఇలా చేసాము. అండ్ అన్ని లింగాలు దర్శనం చేసుకున్నాము. మొత్తం పది లింగాలు ఉంటాయి. వాయులింగం, నైరుతి లింగం, యమలింగం, ఇంద్రలింగం, అలాంటివి అన్ని, ఈశాన్యలింగం. ఎవరైతే రాశులు ఉంటాయో అలాంటి రాశుల వారికి అందరికీ ఇలా లింగాలు ఉంటాయి అన్నమాట. సో అలాంటి లింగాలు ఉన్న టెంపుల్ మనం దర్శించుకుంటే మంచిగా జరుగుతుంది. సో ఎవరైతే రాశి వాళ్ళతో ఉంటుంది. ఇక్కడ మళ్ళీ అందరికీ వచ్చే డౌట్, ఆటోకి ఎంత తీసుకుంటారని. ఆటో అక్కడ చాలా వరకు ఎవరు కూడా చీటర్స్ కాదండి, అందరూ కష్టపడేవారే. సో మీరు మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఒకవేళ మీరు గ్రూప్గా వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ వంద కంటే ఎక్కువ మించదు. చాలా వరకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో అయితే okay per head hundred rupees ఉంటుంది అట్లా. లేకపోతే next one only single person అంటే అప్పుడు ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ కూడా తీసుకుంటారు. మాకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు ఇలా షేరింగ్లో చేసేటప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ రమణాశ్రమం ఉంటుంది. మార్నింగ్ అండ్ నైట్ ఫుడ్ కూడా పెడతారు. బట్ లంచ్ ఇక్కడ మీకు కావాలి అనుకుంటే ఆ టెంపుల్లో ఉంటుంది. కానీ టెంపుల్కి లేకపోతే రమణాశ్రమం ఆపోజిట్ ఒక హోటల్ ఉంటుంది, దాంట్లో one fifty rupees veg thali. ఇక్కడ ఒక అఘోరి ఇక్కడ వద్దు ఉంటుంది వీడియో తీయొద్దని. అరుణాచలం అసలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా మంచిది. అసలు ఎంత అంటే ఆ శివయ్యే చూసుకుంటాడు అని మొత్తం వెళ్ళొచ్చు. నేనైతే ఫస్ట్ అనుకోవడమే ఒక ఒకరోజు ట్వంటీ సిక్స్త్ జనవరి వెళ్ళాను, ఏమంటే ట్వంటీ సెవెంత్ దర్శనం తీసుకొని రిటర్న్ వచ్చేసాను. అసలు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది మొత్తం దర్శనము. గిరివలయం గిరివలయము మార్నింగ్ టైం చేస్తే చాలా బెటర్, ఎందుకంటే రష్ తక్కువ ఉంటుంది. అదే పౌర్ణమి రోజు చేస్తే చాలా ఎక్కువ ఉంటుంది రష్. సో మీరు ముందే చూసుకోండి. షాప్స్ ఇవన్నీ ఇక్కడ వీడియోలు తీసాను చూడండి. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ గురించి చెప్పుకుందాము.
పరమేశ్వరుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అతి మహిమాన్విత క్షేత్రమే అరుణాచలం. అలాంటిది సోమవారం నాడు ప్రదక్షిణలు చేస్తే లోకాలను ఏలే శక్తి వస్తుందంటారు. అదే మంగళవారం ప్రదక్షిణ చేస్తే పేదరికం తొలగిపోతుంది, జనన మరణాల చక్రం నుండి విముక్తి లభిస్తుందంటారు. మహాత్ములు శేషాద్రి స్వాములు లాంటి సిద్ధులు మంగళవారం నాడే గిరి ప్రదక్షిణ చేశారంటారు. అదే బుధవారం గిరి ప్రదక్షిణ చేస్తే లలిత కళల్లో రాణింపు, విజయం లభిస్తుంది. అదే గురువారం గిరి ప్రదక్షిణ చేస్తే ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తుంది. శుక్రవారం గిరి ప్రదక్షిణ చేస్తే వైకుంఠ ప్రాప్తి చేకూరుతుంది. శనివారాల్లో గిరి గిరి ప్రదక్షిణ చేస్తే నవగ్రహాల కటాక్షం లభిస్తుంది. ఆదివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందంటారు. సంతానం లేని వారికి భార్యాభర్తలు నలభై ఎనిమిది రోజుల పాటు భక్తితో గిరి ప్రదక్షిణలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందంటారు. గిరిని ప్రదక్షిణ చేయడానికి వేసే మొదటి అడుగుతోనే ముల్లోకాలు చుట్టి వచ్చిన పుణ్యఫలం లభిస్తుంది. రెండవ అడుగుతో పవిత్ర తీర్థాలలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. మూడవ అడుగు వేయగానే అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. తిరువన్నమలైలో జరిగే కార్తీక దీపోత్సవం నాడు ఐదు సార్లు గిరికి ప్రదక్షిణలు చేస్తే పాప విమోచనం లభిస్తుంది అని అంటారు పెద్దలు. గిరి ప్రదక్షిణ చేసి రాగానే స్నానం చేయడమో నిద్రపోవడమో చేయకూడదు. వాటి వల్ల పుణ్యఫలం తగ్గి పాపఫలం కలుగుతుందంటారు. భగవన్ నామస్మరణలోనే గడపాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అరుణాచలంలో మాత్రమే శివుడు నిండుగా నగలు ధరించి ఉంటాడు. పట్టు వస్త్రాలు ధరించి కిరీటం పెట్టుకుని ఉంటాడు. దానికి ఒక కారణం ఉంది. పార్వతీమాత ఒక రోజున స్వామివారి పక్కన కూర్చున్నప్పుడు స్వామి నుండి మంచి సువాసన వచ్చిందంట. ఆ సువాసనకు ముగ్ధుడై అప్పటి నుంచి మహాశివుడు పునుగు పిల్లి దగ్గర నుంచి అలా సువాసనలు వెదజల్లేటట్టుగా అలంకరణ గావిస్తున్నాడు. అలాగే పార్వతీమాత అడిగిందంట శివుడిని, స్వామి మీరు మన పెళ్లి రోజున ఎలాగైతే ఉన్నారో అలాగే ఉండాలి అని అన్నారు. అప్పటి నుంచి అరుణాచలంలో శివుడు అలంకార వైభవంగా ఉంటాడు. అది ఎక్కడా కూడా ఉండరు. సో స్వామి మీరు కొలువై ఉన్న చోట ప్రతి చోట ఉన్నట్లు ఇక్కడ ఈ అరుణాచలంలో ఉండకూడదు అని చెప్తుంటే అట్లా ఉంది. అరుణాచలంలో కిరీటం పెట్టుకుని మంచిగా అలా ఉంటుందన్నమాట. సో కాబట్టి అరుణాచలం శివుడినైనా తిరుమలలో శ్రీనివాసునైనా ఏది కోరాలన్నా ముందు అమ్మని కూడా అడగాలి.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.